కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలోని ఎన్జీఓ కాలనీలో ప్రజా దీవెన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు సంక్షేమాన్ని వివరిస్తూ అందరినీ కూడా ఆప్యాయంగా పలకరిస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధాకు స్థానిక నాయకులు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 5 ఏళ్లలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనతో ఎన్నో సంక్షేమ పథకాలను, అభివృద్ధి పనులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మళ్లీ ఇటువంటి సంక్షేమ పాలన కావాలన్నా, అవాతాతలకు కాలు కదపకుండా ఇంటి వద్దకే పింఛన్ అందాలన్నా మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, అన్న పోలేడన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మేడం, మేడం ఒక్క నిమిషం. కెమెరా ఏందో ఈరోజు కొంచెం ప్రాబ్లం ఉంది. ఈ దాంట్లో ఒకటి మీరే పెట్టాలి ఇంకా. ఏదో ఆప్షన్ మారింది.
జై జగన్, జై జై జగన్.